నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామం చుట్టూ పద్మాకారంలో ఉన్న 108 నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు మూలా నక్షత్రం మూడో పాదం వాళ్ళు జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవాల్సిన అంజూర క్షేత్రంలో ఉన్న శివాలయాన్ని దర్శనం చేసుకుందామండి. ఇక్కడ స్వామివారు శ్రీ ఉమాపార్వతీ సమేత సోమేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. ఈ అంజూరు క్షేత్రం చాళుక్యుల భీమమండలంలో ఉన్న ద్రాక్షారామ క్షేత్రానికి నైరుతి దిశగా సుమారు ఒక 13 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కొత్తూరు సెంటర్ అంగర కే గంగవరం రోడ్డు మార్గంలో ఈ అంజూరు గ్రామం ఉంటుంది. మూలా నక్షత్రం మూడో పాదం, అది జన్మ నక్షత్రమైన కొంతమందికి జన్మ నక్షత్రం తెలియదండి. అలాంటి వాళ్ళు పేరులో వచ్చే మొదటి అక్షరంతో చూసుకుంటూ ఉంటారు కదా, అలా చూసుకునే నామనక్షత్రమైనా సరే వాళ్ళు ఇక్కడ ఉన్న స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ద్రాక్షారామానికి ఒక 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న ధనుస్సు రాశికి సంబంధించిన క్షేత్రమైన నెలపర్తిపాడు క్షేత్రాన్ని దర్శనం చేసుకుని తర్వాత ద్రాక్షారామంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే వీళ్ళకి సమస్త గ్రహశాంతి జరిగి శివానుగ్రహం కలుగుతుందని కూడా చెప్తూ ఉంటారండి. ఈ రాశి శివాలయాలు కూడా మన ఛానల్లో వీడియోస్ రూపంలో పెట్టానండి, తప్పకుండా చూడండి. ఈ క్షేత్రంలో ఉన్న ఈ శివాలయం చాలా పురాతనమైంది. కాలక్రమంలో మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగింది. ఆలయ ప్రాంగణంలో చండీశ్వరాలయం, ముఖమండపం, అంతరాలయం, గర్భాలయం ఉంటాయి. అంతరాలయంలో గణపతి దర్శనమిస్తాడు. ఇక్కడున్న స్వామివారికి నిత్యం అర్చనలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఉన్న స్వామివారి కళ్యాణోత్సవాలు మాఘశుద్ధ ఏకాదశి నుంచి పాంచాహనికంగా జరుగుతూ ఉంటాయి. ధనుర్మాసము అలాగే శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు కూడా చాలా వైభవపేతంగా నిర్వహించబడతాయి. మూలా నక్షత్రం మూడో పాదానికి చెందిన జాతకులు ఇక్కడున్న క్షేత్రంలో అర్చనలు, అభిషేకాలు భక్తితో చేస్తే కనుక విశేషమైన ఫలితాలు పొందుతారని కూడా చెప్తూ ఉంటారండి. అంతేకాకుండా నెలలో మూలా నక్షత్రం ఉన్న రోజున కూడా ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని అర్చనలు, అభిషేకాలు చేయించుకోవడం కూడా చాలా విశేషంగా భావిస్తూ ఉంటారు. ఎలాంటి శాంతులు, దోషాలు లేని వాళ్ళు కూడా ఈ ఆలయాలన్నీ దర్శించుకోవచ్చండి. కాకపోతే ఆ నక్షత్ర పాద శివాలయం పర్టికులర్గా ఆ నక్షత్రం ఉన్న వాళ్ళకి ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అంతే తప్ప ఇవేవో శాంతి ఆలయాలు అలాంటి ఆలయాలు కాదండి. అందరూ దర్శించుకోవాల్సిన చాలా గొప్ప మహిమాన్వితమైన శివాలయాలు ఈ 108 శివాలయాలు కూడాను. ఇవన్నీ ఎప్పుడో శ్రీనాథ మహాకవి రచించిన bhhemakhandamలో చెప్పిన ఆలయాలండి. అంత పురాతనమైన చరిత్ర ఆలయాలన్నమాట ఈ నక్షత్ర పాద శివాలయాలన్నీ. ఈ భీమసభ యొక్క నమూనా శివలింగం వీడియో నేను ఈ వీడియో చివరన ఎండ్ స్క్రీన్స్లో ఇస్తున్నాను. మీరు తప్పకుండా వీడియో చూడండి. ఆ వీడియో చూస్తేనే మీకు ఈ ఆలయాల యొక్క విశిష్టత బాగా అర్థమవుతుంది. అలాగే ద్రాక్షారామ క్షేత్రానికి వెళ్ళినప్పుడు కూడా తప్పకుండా భీమసభ యొక్క నమూనా శివలింగాన్ని కూడా దర్శనం చేసుకోండి. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే మండపేట నుంచి ఎంజూర్కి ఆటోలు అవి ఉంటాయండి. అలాగే కాకినాడ నుంచి కూడా కే గంగవరం, ద్రాక్షారామం మీదుగా ఎంజూర్కి బస్సులు కూడా ఉంటాయి వయా గొల్లపాలెం రూట్లోను.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తెలియజేస్తూ ఉండండి. ఈ వీడియోస్ చాలామందికి ఉపయోగపడతాయండి. తప్పకుండా మీకు కావలసిన వాళ్ళందరికీ ఈ వీడియోస్ షేర్ చేస్తూ ఉండండి. ఈ శివాలయాల గురించి వీలైనంత ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందామండి. నమస్తే.